దర్శన్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు శరణ్య దర్శన్ రూమ్లోకి వెళ్ళి, ఏమండి టిఫిన్ చేద్దురు రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. నువ్వు తిన్నావా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. తినలేదండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. అమ్మ వాళ్ళు అక్కడే ఉన్నారా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. అక్కడే ఉన్నారండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఉంటారు, నాకు తెలుసు, నువ్వు అన్నిటినీ సిద్ధం చేసుకొని నా దగ్గరకు వస్తావు కదా. నువ్వు నేను పక్క పక్కన కూర్చొని భోజనాలు చేయాలి. అప్పుడు నేను నీకు తినిపించాలి, నువ్వు నాకు తినిపిస్తావు. నీకు అదేంటో అప్పుడే కొరమారుతుంది. నీకు నేను నీళ్లు తాపించాలి. అది చూసి అమ్మ వాళ్ళు వీళ్ళిద్దరూ సఖ్యతగా ఉన్నారు అనుకోవాలి. అదేనా నీ ప్లాన్ అని చెప్పి దర్శన్ సరే నేను అంటూ ఉంటే, ఎందుకండి మీరు ఇలా ఊహించుకుంటున్నారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఏంటి ఊహించుకుంటున్నానా, నేను ఊహించుకుంటున్నానా అని శరణ్యను దర్శన్ నిలదీస్తూ ఉంటాడు. అత్తయ్య గారు మిమ్మల్ని టిఫిన్కి పిలవమన్నారండి, అందుకే పిలుస్తున్నాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఓహో, అమ్మ పిలవమన్నది కాబట్టి పిలిచావనమాట, లేకపోతే నేను తిన్నా తినకపోయినా నువ్వు పట్టించుకోవనమాట అని దర్శన్ అంటూ ఉంటే, మీరు అనుకున్నవేమీ జరగవండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటే, నేను అనుకున్నవి ఏదైనా జరగాలి, అప్పుడు నీ సంగతి చెప్తా అని దర్శన్ కోపంగా రూమ్లో నుంచి కిందికి వస్తాడు. కూర్చో దర్శన్ అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ టిఫిన్ చేయడం కోసం ఆనంద భైరవి పక్కనే కూర్చుంటాడు. శరణ్య వడ్డిస్తూ ఉంటుంది. అమ్మ ఈరోజు వంటలన్నీ మీ అక్కే చేసింది అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. మా అక్క చేసిందా అని శరణ్య టెన్షన్ పడుతూ ఉంటే, ఏంటమ్మా ఒక్కసారి అంతలా ఉలిక్కి పడ్డావు అని చెప్పి కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. మా అక్క వంటలు బాగా చేస్తుంది అందుకే అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇంకా శరణ్య దర్శన్కి ఇడ్లీ పెడుతూ ఉంటే దర్శన్ పెట్టొద్దు అని చెప్పి కోపంగా శరణ్య వైపు చెయ్యెత్తి చూపిస్తూ ఉంటాడు. అప్పుడు ఆనంద చూస్తుంది. ఇంకా మళ్ళా శరణ్య చట్నీ వేయబోతూ ఉంటే వద్దు అని చెప్పి దర్శన్ వేరే చట్నీ వేసుకొని తింటూ ఉంటాడు. దర్శన్, నీకు ఇడ్లీ అంటే ఇష్టం కదా, శరణ్య ఇడ్లీ పెడుతుంటే ఇడ్లీ పక్కన పెట్టి వడవేసుకున్నావేంటి అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. అది అది అని దర్శన్ టెన్షన్ పడుతూ ఉంటే, ఏం లేదు అత్తయ్య గారు, రోజు నేను రూమ్లో ఇడ్లీ అంటే ఇష్టం అని చెప్పి ఇడ్లీ ఇడ్లీ అని ఆట పట్టిస్తున్నాను. ఇప్పుడు కూడా ఇడ్లీ వేసుకుంటే నేను ఆట పట్టిస్తానేమోనని చెప్పి వద్దన్నారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అది సరే, చట్నీ కూడా వద్దని వాడంతట వాడే వడ్డించుకుంటున్నాడేంటి అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు. నాకు చేతులు ఉన్నాయి కదా, తన్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు అనుకున్నాను అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఆహా అవునా ఆనంద, నీ కోడల్ని నువ్వు భుజాల వరకే వెతుకున్నావు, కానీ మావాడు నెత్తినే పెట్టుకునేలా ఉన్నాడు అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటే ఆనందభైరవి నవ్వుతూ ఉంటుంది. ఇక మరోవైపు అనన్య, ఏమండి ఇది పెట్టుకోనండి అది పెట్టుకోనండి అని చెప్పి రోహిత్ని అంటూ ఉంటుంది. వద్దు అనన్య చాలు అని రోహిత్ అంటూ ఉంటే, అలా చిన్న చిన్న ముద్దలు కాదండి, పెద్ద పెద్ద ముద్దలు కలుపుకొని పెట్టుకోండి అని చెప్పి రోహిత్ పైన ఓవర్ యాక్టింగ్ ప్రేమ చూపిస్తూ ఉంటుంది. ఆనంద భైరవి అనన్య వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక శరణ్య మాత్రం దర్శన్కి ఏం పెట్టాలని చూసినా దర్శన్ వద్దు అని చెప్పి కోపంగా చెప్తూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి శరణ్య దర్శన్ల మధ్య సఖ్యత లేదని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు, ఏమండి మధ్యాహ్నానికి మటన్ చేస్తాను, భోజనం కడుపు నిండా తినండి అని చెప్పి రోహిత్కి చెప్తూ ఉంటుంది. అప్పుడే కాంచన వచ్చి మటన్ ఒకటే అయితే ఎలా అమ్మి, కాంబినేషన్ ఉండాలి కదా అని చెప్పి మునక్కాడలు తీసుకొని వస్తుంది. ఇక చాలా మునక్కాడలు తీసుకురావటం చూసిన ఆనంద భైరవి కుటుంబం ఏందమ్మా అన్ని మునక్కాడలు తెచ్చావు అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. వీళ్ళకు కొత్తగా పెళ్ళయింది కదా అన్నయ్య గారు, మునక్కాడలు ఎక్కువ పెడితే వీళ్ళ సంసారం బాగుంటుంది అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. అందుకే కాంబినేషన్గా ఉండాలని చెప్పి ఇన్ని మునక్కాడలు తెచ్చాను అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. మేము వీధందరికీ పంచుతామని మొక్కుకున్నావేమో అందుకనే తీసుకొచ్చావేమో అనుకున్నాము అని చెప్పి రాజేశ్వరరావు అంటూ ఉంటాడు. అయినా సరే అన్ని మునక్కాడలు కూర చేస్తారా అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. అవును వదిన గారు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. మా పెళ్ళైన కొత్తలో అయితే మా ఆయనకు రోజు మునక్కాడ సాంబారు, మునక్కాయ పప్పు, మునక్కాయ దోసకాయ అలాంటివి చేసి పెట్టేదాన్ని అని కాంచన చెప్పి సిగ్గుపడుతూ ఉంటే, వద్దమ్మా నువ్వు సిగ్గుపడకు, ఇక్కడ చిన్నపిల్లలు ఉన్నారు దడుచుకుంటారు అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక పంతులు గారు వస్తారు. నమస్కారం అమ్మా అని చెప్పి చెప్తూ ఉంటారు. ఏంటి పంతులు గారు ఇలా వచ్చారు అని చెప్పి ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. ఈయన మా ఫ్యామిలీ పంతులు అత్తయ్య గారు, మా ఇంట్లో పండగైనా పబ్బమైనా ఈయనే వస్తారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అది సరే ఇక్కడికి ఎందుకు వచ్చారు అని చెప్పి ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. శోభనం ముహూర్తం పెట్టాలని చెప్పి ఫోన్ చేశారండి, అందుకే వచ్చాను అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఎవరు ఫోన్ చేశారు అని చెప్పి ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. శరణ్య ఫోన్ చేసిందమ్మా అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. నేను మీకు ఫోన్ చేయటం ఏంటి పంతులు గారు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. నీ ఫోన్ నుంచే కదమ్మా నాకు ఫోన్ వచ్చింది, ఇదిగో నెంబర్ చూడు అని చెప్పి పంతులు గారు ఆనంద భైరవికి నెంబర్ చూపిస్తూ ఉంటారు. శరణ్య ఇది నీ నెంబరేనా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. శరణ్య పంతులు గారు ఫోన్ తీసుకొని నెంబర్ చూసి ఇది నా నెంబరే అత్తయ్య గారు, కానీ నేను పంతులు గారికి ఫోన్ చేయలేదు అని శరణ్య చెప్తూ ఉంటుంది. అయినా మీ అత్తయ్య శోభనానికి ముహూర్తం లేదు అని చెప్పింది కదమ్మా, మళ్ళీ నువ్వు పంతులు గారికి ఫోన్ చేయడం ఏంటి అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు కోటేశ్వరరావు, శోభనం అంటే పెద్దవాళ్ళు మాట్లాడాల్సిన విషయం కదా, పిల్లలు ఫోన్ చేస్తే మీరు మాత్రం ఎలా వచ్చారండి అని చెప్పి పంతులు గారిని అడుగుతూ ఉంటారు. నేను కూడా అదే అన్నానండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. అయితే అప్పుడేమన్నది అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. పెళ్లి జరిగింది మా పెద్దవాళ్ళకు కాదు మాకు అన్నది అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక శరణ్య టెన్షన్ పడుతూ తల దించుకుంటుంది. ఏంటి శరణ్య ఏం మాట్లాడవేంటి అని చెప్పి ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. తల దించుకుందంటే ఇది ఏదో తప్పు చేసే ఉంటుంది, నన్ను లొంగబరుచుకోవడం కోసం ఇది దీని ప్లాన్ అనుకుంటా అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. నాకేం తెలియదు అత్తయ్య గారు, నేను అసలు పంతులు గారికి ఫోనే చేయలేదు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అంటే పంతులు గారు అబద్ధం చెప్తున్నారంటావా అని చెప్పి ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. అబద్ధం చెప్పాల్సిన అవసరం ఆయనకేంటి అత్తయ్య గారు, ఇది ఎవరు చేసుంటారా అని ఆలోచిస్తున్నా అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అయినా శరణ్య నేను చెప్పలేదు అంటుంది. ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయండి అత్తయ్య, మీరు శరణ్య చెప్పే మాటలు వింటారా లేకపోతే బయట వాళ్ళు చెప్పే మాటలు వింటారా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఎవరు చెప్పేది నిజమన్నది ఆలోచిస్తాను అని చెప్పి ఆనంద భైరవి చెప్తుంది.
అది సరే గాని ఎలాగో వచ్చారు కదా పంతులు గారు, వీళ్ళ శోభనానికి మంచి ముహూర్తం పెట్టండి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా శోభనానికి మంచి ముహూర్తాలు లేవని చెప్పి ఆనంద చెప్పింది కదా అని లీలావతి అంటూ ఉంటుంది. ఏ పెద్దమ్మ నువ్వు ఆగు కాసేపు, మా చిన్నత్తయ్య గారంటే ఎవరనుకుంటున్నావు? మా చిన్నత్తయ్య గారు శోభనానికి ముహూర్తం లేదని చెప్పారు కదా, మళ్ళీ నువ్వెందుకు కల్పించుకుంటున్నావు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఏం పంతులు గారు, శోభనానికి మంచి ముహూర్తాలు లేనప్పుడు శోభనం పెట్టించడం కరెక్ట్ కాదు కదా అని అనన్య అంటూ ఉంటుంది. శోభనానికి మంచి ముహూర్తం లేదని ఎవరు చెప్పారమ్మా మీకు అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటారు. మా కుటుంబ పంతులు చెప్పాడు అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. లేదమ్మా ఇప్పుడు మంచి కాలం నడుస్తుంది, శోభనానికి ముహూర్తాలు ఉన్నాయి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. మరి మన పంతులు ఎందుకు అలా చెప్పుంటాడు ఆనంద అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. పంతులే చెప్పాడో లేకపోతే అని అనన్య అంటూ ఉంటే, అంటే ఏంటి మా పిన్ని అబద్ధం చెప్పింది అంటున్నావా అనన్య అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. చిచి నేనెందుకు అలా అంటాను, నా కళ్ళు పోతాయి చిన్నత్తయ్య గారిని ఏమైనా అంటే అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఎలాగూ మంచి కాలమే నడుస్తుంది, శోభనానికి ముహూర్తం కూడా పెట్టుకోవచ్చు అంటున్నారు కదా పంతులు గారు, అయితే అమ్మాయి అబ్బాయి జాతకాలు తీసుకొస్తాను, మంచి ముహూర్తం చూసి పెట్టండి అని చెప్పి కాంచన రూమ్లోకి వెళ్తుంది. ఇక కాంచన జాతకాలు తీసుకొచ్చి పంతులు గారికి ఇస్తుంది. పంతులు గారు జాతకాలు చూసి, అమ్మ ఈరోజు రాత్రికే వీళ్ళ పేరు బలాలను పట్టి మంచి ముహూర్తం ఉంది, ఆ ముహూర్తాన్ని ఖాయం చేయమంటారా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఆనంద ఈరోజు మంచి ముహూర్తం ఉందని పంతులు గారు అంటున్నారు, దాన్ని ఖాయం చేసేద్దామా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. ఖాయం చేసేద్దామా ఏంటే, మంచి ముహూర్తం అంటున్నారు, ఖాయం చేసేయటమే కరెక్టు, ఏమంటావు తమ్ముడు అని కోటేశ్వరరావు రాజేశ్వరరావుని అడుగుతూ ఉంటే అదే కరెక్ట్ అన్నయ్య అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. మీరంతా ఆగండి, చిన్నత్తయ్య గారికి ఇష్టమో లేదో అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. అందరూ సంతోషంగా ఉండాలని చూసుకునే ఆనంద గారు మీరు మాత్రం సంతోషంగా ఉండాలని చూసుకోరా ఏంటి అనన్య అలా మాట్లాడుతున్నావు, ఆవిడకి కూడా ఇష్టమేలే అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఏంటి ఆనంద నీ నిర్ణయం ఏంటో చెప్పు అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఆనంద భైరవి అనన్య వైపు చూస్తూ ఉంటుంది. ఈ శోభనం ముహూర్తం ఆగిపోవాలని నేను చూస్తుంటే జరిపించాలని నువ్వు చూస్తున్నావా? శరణ్య ఫోన్ నుంచి పంతులు గారికి ఫోన్ పోవటం నువ్వే కారణం అన్నమాట అని ఆనంద భైరవి మనసులో అనుకొని ఆలోచిస్తూ ఉంటుంది. చిన్నత్తయ్య గారికి శోభన ముహూర్తం ఇష్టం లేదనుకుంటా, అందుకే ఏం మాట్లాడట్లేదు. ఈ కార్యం మాత్రం చిన్నత్తయ్య గారి చేతుల మీదే జరగాలి, ఎందుకంటే మా పెళ్ళి ఎలాగూ మీ చేతుల మీద జరగలేదు కదా అని అనన్య ఆనంద భైరవిని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు ఆనంద భైరవి ముహూర్తం బాగుందంటున్నారు కదా, దాన్నే ఖాయం చేయండి పంతులు గారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి పంతులు గారు తొలి రాత్రికి ముహూర్తం పెడతారు. ఇక దర్శన్ శరణ్య ఇద్దరు కూడా రూమ్లోకి వెళ్తారు. ఏమండి నేను చెప్పేది నిజమండి, దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నాను, పంతులు గారిని నేను పిలవలేదు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నువ్వు పిలవకపోతే నీ ఫోన్ నుంచి పంతులు గారికి ఎవరు ఫోన్ చేస్తారు, ఆయన ఎందుకు అబద్ధం చెప్తారు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. నిజమండి, ఈ ఇంట్లో ఎవరు నన్ను నమ్మినా నమ్మకపోయినా మీరు నన్ను నమ్మాలండి, నేను చెప్పేది నిజం అని శరణ్య చెప్తూ ఉంటే, నేను గొర్రెలా కనిపిస్తున్నానా, కసాయి వాడిని గొర్రె నమ్మినట్టు నేను కూడా నిన్ను నమ్ముతాననుకుంటున్నావా? అమ్మ వాళ్ళ ముందు కమిట్ చేశావు కాబట్టి అన్నం తినిపించాను, మీ పుట్టింటి వాళ్ళు తెచ్చిన బట్టలు కట్టుకున్నాను, ఇది కూడా అంతే అనుకుంటున్నావా? ఎప్పటికీ నువ్వు నేను ఒకటి కాలేము. ఇష్టం లేని చోట పెళ్లి జరుగుతుందేమో కానీ రెండు మనసులు అనేవి కలవటం జరగదు. ఎప్పటికీ నా దృష్టిలో నువ్వు నా భార్యవే కాదు అని దర్శన్ కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటే, ఏమండి ఆగండి అని చెప్పి శరణ్య ఏడుస్తూ కిందికి వస్తుంది. ఇక దర్శన్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే శరణ్య దగ్గరకు అనన్య వస్తుంది. శోభనానికి ముహూర్తం పెట్టించావని దర్శన్కి కోపం వచ్చిందా ఏంటి అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. అసలు నేను పంతులు గారికి ఫోన్ చేయలేదక్క అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నువ్వు ఫోన్ చేయలేదని నాకు తెలుసు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.